గత 2 రోజులుగా కురుస్తున్న వర్షాలకు బద్వేల్ నియోజకవర్గంలోని పలు మండలాల్లో నేలకొరిగిన వరి పంట. గోపవరం మండలం ఉపవారిపల్లె వద్ద వర్షానికి చేతికందే సమయంలో 100 ఎకరాలకు పైగా వరి పంట నేల కొరిగింది. నేల కొరిగిన వరి పంటను చూసి రైతులు లబోదిబోమంటున్నారు. నేల కొరిగిన వరి పంటను పరిశీలించిన మండల తహసీల్దార్.
చెప్పండి. ఆర్డీఓ సార్ కూడా రేపు వస్తాడు. ఇప్పుడు ఈరోజు రాత్రి నేను సాయంత్రం తెలియపరుస్తాను. నేను ఒక 100 ఎకరాల వరకు నష్టం జరిగింది సార్ అని చెప్తాను. నేను ఇప్పుడే ఒక మారు ఫోన్లో నేను మాట్లాడతాను. తమరు ఒకసారి గట్టిగా అగ్రికల్చర్ వాళ్ళకి చెప్పండి సార్ అని నేను చెప్తాను. ఇప్పుడే ఆర్డీఓ సార్తో మాట్లాడతాను, సరేనా?
సరే సార్.
నేను చెప్తాను. మీరు కూడా ఏదన్నా ఒక అర్జీ రూపంలో ఆర్డీఓ గారికి కూడా ఒకటి ఇవ్వండి, మాకు ఇంత నష్టం చేకూరింది సార్.
అందరూ కలిసి అర్జీ ఇవ్వడం.
ఒక్కొక్కరు కాదు, అందరూ కలిసి గ్రామంలో నష్టం జరిగింది సార్ మాకు.
అందరూ కలిసి ఇవ్వాలి, 10 మంది కలిసి ఇవ్వాలి.
ప్రభుత్వం నుంచి ఏదన్నా వస్తే మాకు కాస్త సాయం చేస్తే ఉపయోగకరంగా ఉంటుంది. చాలా కష్టపడ్డాము, ఇబ్బంది పడుతున్నాము అన్న.
గ్రామము ఉప్పలపల్లి గ్రామంలో ఉండే కుప్పాల జయరాం అనే రైతును నేను. నాకు 3 ఎకరాల వరి పైరు పెట్టినాను. దానికి గాను ఎకరాకు వచ్చేసి 35,000 ఖర్చు అయినది. దీనికి గాను ఈ వాన వల్ల వచ్చి మాకు కింద పడిపోయి మొలకలు వచ్చినాయి. దీనికి గాను నష్టపరిహారం చెల్లించాల్సిందిగా పైన అధికారులు వచ్చి దీన్ని గమనించి ఏదన్నా వచ్చేటట్టు చూడండి సార్.
సార్, మాది కడప జిల్లా బద్వేల్ తాలూకా గోపురం మండలము కాలువపల్లె పంచాయతీ ఉప్పరపల్లె గ్రామంలో ఉండే కుప్పాల రామయ్య అని నేను రైతును. నేను 5 ఎకరాలు వరి నాటిన తర్వాత బాగా అంతా పండింది. పండిన తర్వాత వాన వచ్చి అన్నీ పడిపోయి మొలకలు వచ్చి ఉండయి. మీరు దయచేసి ఏదైనా మాకు నష్టపరిహారం కట్టేయాలని మిమ్మల్ని పదే పదే కోరుతున్నాము.